శ్రీ గణేశాయ నమః. ధధ్యంగ మహర్షి ఆశ్రమ వర్ణన. అది ధధ్యంగ మహర్షి ఆశ్రమం. ప్రాతకాలమున సూర్యుని ఎర్రని కాంతులతో ఆకాశము చూడముచ్చటగా ఉండెను. పిల్లవాయువుల మందగమనము చే వాతావరణము ఆహ్లాదమును కలిగించుచుండెను. పక్షుల కిలకిల ధ్వనులు వీణానాదమును తలపించుచుండెను. నిరంతరము హోమ ధూపములతో ఆశ్రమమంతయు సుగంధయుక్తముగా ఉండెను. నానావిధ ఫల పుష్పములతో సమృద్ధిగా నుండు లతలు వృక్షములు వసంత ఋతు శోభను తలపించుచు ఆశ్రమమునకు శోభను కలగచేయుచుండెను. కోకిల గానములు అతిథులను ఆహ్వానించుచున్నట్లుండెను. లేళ్లు నిర్భయముగా ఆశ్రమమున సంచరించుచుండెను. శాంతచిత్తుల మహర్షుల తప ప్రభావమో ఏమో, శాశ్వతమగు విరోధము గల జంతువులు కూడా ఎంతో మైత్రితో అచట మెలగుచున్నాయి. లేళ్లు, పులులు, గుర్రములు, ముంగీసులు మొదలగునవి జాతి విరోధమును మరిచిపోయాయి. కామము, క్రోధము మున్నగు శత్రువులకు అచట ప్రవేశము లేదు. హోమాగ్నుల నుండి నింగికెగయు ధూపము ధూమము స్వర్గముకు నిచ్చెనలా అన్నట్లుగా ఉండెను. వృక్షములను ఆధారముగా చేసుకుని పైకి ఎగబ్రాకు లతలు మోక్షమునకు దారి చూపుచున్నట్లుగా ఉండెను. వేదనాదములలో సత్వగుణము మిగిలిన రెండింటినీ జయించినది. ఎటు చూసినా మూర్తీభవించిన ధర్మమే విహరించుచున్నది. ఆశ్రమమంతటా నిత్యకృత్యములయందు లగ్నమైన ఋషి ఋషికుమారుల సందడి. వేదనాదామృతముతో ఆశ్రమమంతయు కూడా ప్రతిధ్వనించుచుండెను. ధధ్యంగ వర్ణన. మూర్తీభవించిన ధర్మస్వరూపుడు ధధ్యంగ మహర్షి. అపకారియగు ఇంద్రునికి కూడా ఉపకారము చేసిన మహోన్నత వ్యక్తి. స్వార్థము వారి దరిచేరదు. వారి నిత్యకు కర్మలన్నీ మానవ కళ్యాణము కొరకే. పాప పంకిములగు జగత్తును ఉద్ధరించుటయే వారి లక్ష్యము. తాము మోక్ష మార్గమును అన్వేషించుచు ఎందరికో బ్రహ్మ మార్గమును ఉపదేశించుట వారి ఆశయము. వేదమాతను ఆరాధించుచు శిష్యులందరికో తమ విద్యను పంచిపెట్టుట వారి నిత్యకృత్యము. వినీలాకాశంలో ధృవతారలుగా వెలుగు అగ్రగణ్యులగు మహర్షులలో ధధ్యంగ మహర్షి ఒకరు. బ్రహ్మజ్ఞానియగు అతనికి లోకమంతయు ఎండమావి వంటిది. మనము ఏ సంసారమును నిత్యముగా తలంచి భోగములను అనుభవించుచు తృప్తి చెందక ఇంకను ఏదో పొందవలెనని మదనపడుచున్నామో అది అంతయు వానికి తృణప్రాయమే. బ్రహ్మ పదార్థం అందే వారు రమించెదరు. బ్రహ్మానందము తప్ప మరి ఏ ఆనందము వారికి గోచరించదు. అతని ఆశ్రమమున ఎందరో శిష్యులు కలరు. దధ్యంగుడు కులగురువు. ఉదార చరితులగు ఋషులకు తనవాడు పరాయివాడు అని భావన ఉండదు. ధధ్యంగ మహర్షి కోమల స్వభావుడు, దయాద్ర హృదయుడు, శిష్యవత్సలుడు. ఆధ్యాత్మిక చింతనయే పరమలక్ష్యముగా గల శిష్యులను విద్య నేర్పుటలో ప్రసిద్ధికెక్కిన వారు. వారి ఆశ్రమము ప్రకృతి ఒడిలో మనోహరముగా ఉండుటే కాకుండా శిక్షణలో ప్రసిద్ధి నొందుటచే ఎందరికో ఆకర్షణీయమగుచున్నది. నిత్యము నూతనముగా చేరు విద్యార్థులతో ఆశ్రమము కళకళలాడుచుండెను. వేద శాస్త్రములకు పుట్టినిల్లై సంసార సాగర తరణమునకు సేతువై భాసిల్లుచున్నది. అందు సంసార సాగరము నుండి జనులను తరింపచేయువారు దద్వింగుడు. ధధ్యంగ మహర్షి ప్రకృతి శోభను తిలకించసాగాను. ఏదో అసంతృప్తి అతని చూపుల్లో గోచరించుచున్నది. భవిష్యత్తులో జరగబోవు సంఘటనకు సంబంధించిన ఛాయలు అతని ముఖంపై కనబడుచుండెను. ఋషులు ద్రష్టలు, భూత భవిష్యత్ వర్తమానములు వారికి కరతలామలకములు. మనకు ప్రత్యక్షము కాని విషయములన్నీ కూడా వారికి గోచరించును. ఎట్టి విషయమునైనను బాగుగా మననము చేసి దాని యథార్థ స్థితిని గ్రహించగలరు. కానీ జరగబోవు దానిని తప్పించుట ఎవరికి సాధ్యము? అతని ముఖ కవళికలు ఏదో జరగరానిది జరగబోచున్నట్లుగా సూచించుచున్నాయి. మౌనముద్రను దాల్చి ధ్యానములో నిమగ్నమాయెను. శిష్య బృందము వారి వారి పనుల్లో నిమగ్నమాయెను. కొందరు పుష్ప సమిధులను తెచ్చారు, కొందరు వేద పాఠాలను వల్లిస్తున్నారు, మరికొందరు ఋషీశ్వరుని నిత్యకర్మలకు ఏర్పాటుగా గావించుచున్నారు. ఇంద్రుని రాక. ఆశ్రమాధిపతియగు ధధ్యంగ మహర్షి ఎందరికో శిష్యులకు వేద విద్యను నేర్పుచుండెను. నిరంతరము వేద ఘోషతో ఆశ్రమము మారు మ్రోగుచుండ ఇంతలో అచటికి ఒక అపరిచిత వ్యక్తి వచ్చెను. ప్రతిరోజు ఎందరికో ఆతిథ్యమిచ్చు మహర్షికి అందరూ పరిచితులే. కానీ ఆ అపరిచిత వ్యక్తిని చూడగానే అతనికి ఆశ్చర్యం కలిగెను. వచ్చిన మహాపురుషుడెవరో తెలియక దధ్యంగుడు, మీరెవరు? తపోవనమునకు తమ రాకకు గల కారణమేమిటి అని ప్రశ్నించెను. అప్పుడు అపరిచిత వ్యక్తి, నేను జ్ఞాన సముపార్జనకై వచ్చిన అతిథిని. మీ గొప్పతనమును వింటిని. మీ దర్శనము జన్మజన్మలకు మాకు పుణ్యము కలిగించును. ఎంతో మంది శిష్యులకు బ్రహ్మజ్ఞానము కలిగించు మీరెంతో ధన్యులు. తమ కీర్తి ముల్లోకాలలో వ్యాపించినది. జ్ఞానవృద్ధులకు మీరు అతిథులకు నా కోరిక తీర్చుటకు మాట ఇచ్చినెడల నా రాకకు గల కారణము నివేదించగలనని చెప్పెను. కృపావల్లభుడు అతిథి సేవా తత్పరుడగు దధ్యంగుడు తన కర్తవ్యమును నిర్వహింపదలచి అట్లే అని మాట ఇచ్చెను. వైదిక ధర్మములలో తల్లి, తండ్రి, గురువులను పూజించుటతో పాటు అతిథి పూజ కూడా ప్రముఖ స్థానము కలదు. అతిథికి ఆతిథ్యమిచ్చిన అతని కోరికను తీర్చుట అందరి కర్తవ్యం. అందు అందున మహర్షి ఆశ్రమమునకు అతిథి రాక. అతిథి విషయమున లింగభేదము, వయోభేదము లేదు.
వచ్చిన వారెవరైనను అపరిచితులైనను చివరకు తనను ద్వేషించువాడే అయినను గౌరవించుట భారతీయ సంప్రదాయము. కనుకనే తగ తన ఆశ్రమమునకు వచ్చిన వ్యక్తి ఎవరో తెలియకపోయినను ఆతిథ్యమిచ్చి కోరికను తీర్చుటకు ధధ్యంగుడు సిద్ధపడెను. ఇంద్రుని కోరిక. పిమ్మట ఆశ్రమమునకు వచ్చిన వ్యక్తి దధ్యంగునితో, ఓ మహర్షి, తమరు నాకిచ్చిన మాట తమరు నాకు ఇచ్చిన మాటకు నేనెంతో కృతజ్ఞుడను. నా రాకకు కారణము చెప్పెదను. నేను స్వర్గలోకాధిపతియగు ఇంద్రుడను. పాండిత్యములో మీకు మీరే సాటి. బ్రహ్మజ్ఞానములో మీకు మించిన వారెవరు? మిమ్మల్ని ఆశ్రయించిన ఎందరో శిష్యులకు వేదశాస్త్రాలను ఉపదేశం చేయుచు సంసార బంధముల నుండి ముక్తిని కలగజేయుచున్నారు. లోక కళ్యాణము కొరకు చేయు మీ ప్రయత్నము ఎంతో ప్రశంసనీయము. మానవులు మీ వలన బ్రహ్మజ్ఞానమును పొంది దుఃఖభూయిష్టముగు ప్రపంచము నుండి మోక్షమునందుట చూసి బ్రహ్మతత్వము తెలుసుకొనవలని కూడా నాకు కోరిక కలిగినది. దాని వలన నేను స్వర్గమునకు నుండి ఇచ్చటకు వచ్చి తిని. మానవులకు దుర్లభములగు స్వర్గ సుఖములను నేను అనుభవించుచున్నాను. సకల దేవతలకు నేను అధిపతిని. అమృతపానము చేసిన మాకు మృత్యువెక్కడా? ముసలితనము కూడా లేదు. సుఖ సంపదలతో తులతూగు నాకు బ్రహ్మతత్వము తెలుసుకొనవలనని ఇచ్చ కలిగినది. ఈ కారణమునే నిగూఢముగు రహస్యమును తెలుసుకొనుటకు మధు విద్యకై మీ వద్దకు వచ్చి తిని. నన్ను మీ శిష్యునిగా స్వీకరించి బ్రహ్మజ్ఞానమును ఉపదేశింపుడు. భూలోకమున ఇనుమడించిన మీ పేరు ప్రతిష్టలు స్వర్గలోకమునకు కూడా వ్యాపించును. మీ వద్ద శిష్యునిగా చేరుట నా అదృష్టముగా భావించెదను. శిష్యుడు సమర్థుడగు గురువును వెదుకును. గురువు కూడా అర్హుడగు శిష్యుణ్ణి కోరును. ముక్కోటి దేవతలకు అధిపతియగు ఇంద్రుడు సవినయముగా మీ వద్దకు వచ్చినాడు. చీకు చింత లేని నాకు బ్రహ్మ విద్యను కూడా పొందవలనని కోరిక కలిగినది. నా కోరికను అంగీకరించవలసిందిగా ప్రార్థించెదను. దధ్యంగుని ద్వైతీభావము. అతిథిగా వచ్చిన వ్యక్తి ఇంద్రుడని తెలుసుకుని ధధ్యంగ మహర్షి ఆశ్చర్యపడెను. అతని నోట మాట రాలేదు. ఇంద్రుని మాయాజాలము లోకము లోకములకు తెలియనిది కాదు. నిజముగా అతడు బ్రహ్మ విద్యను నేర్చుకొనుటకు వచ్చినాడా? అందులో కుతంత్రం ఏమైనా ఉన్నదా? తన ఆధిపత్యమును నిలబెట్టుకొనుటకు ఏదైనాను చేయగలడు. యోగ్యుడా అయోగ్యుడా అని విచారము చేయక చేసిన విద్యాదానము సఫలము కాదు. అపాత్రునకు చేయు దానము న ఫలములే కదా. అందుకు కొంత విచారణ అవసరము. శిష్యునిగా స్వీకరించి బ్రహ్మజ్ఞానమును ఉపదేశించుటకు కొన్ని అర్హతలు అవసరం. మధు విద్యను పొందుటకు ఇంద్రుడు అర్హుడేనా అని ప్రశ్న. కానీ మహర్షి అతిథి కోరికను తీర్చుటకు ముందుగానే మాట ఇచ్చెను. ఇచ్చిన మాట నిలబెట్టుకొనవలన లేక అనర్హుడికి బ్రహ్మ విద్యను ఉపదేశించవలెనా? ముందు నుయ్యి వెనక గొయ్యి. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినను అర్హత లేని వానికి విద్య నేర్పినను దోషమే కదా. మహర్షి సంకట స్థితిలో పడెను. ఇచ్చిన మాట నిలబెట్టుకొనుటకు భారతీయ సాంప్రదాయం, ఆడిన మాట తప్పరాదు. హరిశ్చంద్రుడంతటి వాడు అసత్య దోషమును పరిహరించుకొనుటకు ఎన్నో కష్టాలను అనుభవించెను కదా. ఒక్క అబద్ధం ఆడినా లేదా ఆడిన మాట తప్పినా అతని జీవితమంతయు సుఖమే. కానీ మహాపురుషుల సాంసారిక సుఖములకు ప్రలోభపడి ధర్మ మార్గమును విడవరాదు. కౌరవ పాండవ యుద్ధమున ధర్మమునకే కదా అంతిమ విజయము. మరి సమస్యను మహర్షి ఏ విధంగా పరిష్కరించెనో చూద్దాం. యుక్తాయుక్త విచారములు. అన్నము, విద్య, కన్య ఈ మూడింటిని అడగని వారికి ఇవ్వకూడదు. అడిగినను పొందుటకు అతనికి అధికారం ఉన్నదో లేదో పరిశీలించాలి. అర్హత లేని వానికి విద్య నేర్పినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. అయోగ్యునికి శాస్త్రములు నేర్పినా దానివల్ల నష్టమే గాని ప్రయోజనం లేదు. గురువు శిష్యుడు తనకంటే గొప్పవాడు కావాలని కోరుకొనును. కనుకనే ప్రతి గురువు తను నేర్పిన విద్య సఫలమగుటకు యోగ్యుడగు శిష్యుణ్ణి ఎంచుకొనును. అందున బ్రహ్మ పదార్థమును ఉపదేశించవలనన్న అధికారం ఉన్నదా లేదా, యోగ్యుడేనా కాదా అని తప్పకుండా పరిశీలించవలెను. బ్రహ్మోపదేశము పొందువానికి ఇంద్రియ నిగ్రహము చాలా అవసరము. కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యమును జయించవలెను. ప్రతి వ్యక్తి సుఖమును కోరుకొనును. సుఖదుఖములు తను చేసిన కర్మలను అనుసరించి లభించును. పుణ్యకర్మల వలన స్వర్గ సుఖములను పొందినను పుణ్యఫలము క్షీణించిన తర్వాత తిరిగి మర్త్యలోకమున ప్రవేశించును. పాపకర్మల వలన దుఃఖములను అనుభవించును. దీనిని తప్పించుకొనుట ఎవ్వరికి సాధ్యం కాదు. ఈ సృష్టి అంతయు ప్రళయకాలమున నష్టమగును. పంచమహాభూతములతో ఏర్పడిన ఈ శరీరము ఏదో ఒకరోజు నశించవలసిందే. ఆత్మ నిత్యము. ఈ సత్యమును తెలుసుకుని భగవంతుని శరణి వేడుట ఉత్తమ మార్గము. మనస్సు చంచలమైనది. దీనిని అదుపులో పెట్టుట చాలా కష్టసాధ్యము. సమస్త పాపకర్మలను ఆచరించుటకు మనస్సు యొక్క చాంచల్యమే కారణము. దీనిని జయించుటకు ఎంతో సాధన చేయవలెను. ధర్మము, అర్థము, కామము, మోక్షము పురుషార్థములలో మోక్షమును పొందుట దుర్లభం. బ్రహ్మజ్ఞానం వల్ల అది లభించును. దీనికి ఇంద్రియములను జయించుట మొదటి మెట్టు. బ్రహ్మజ్ఞానము పొందుటకు జితేంద్రియుడు అర్హుడు. ఇంద్రుడు బ్రహ్మతత్వ ఉపదేశము పొందుటకు అర్హుడైన నిరంతరము స్వర్గసుఖములను అనుభవించుచు అతడు జితేంద్రియుడు ఎట్లగును? అహల్య వృత్తాంతము మనకు తెలియనిది కాదు. దేవేంద్ర పదవిని నిలబెట్టుకొనుటకు ఎన్ని అకృత్యములు చేసెనో కదా. అప్సర స్త్రీలను పంపి ఎందరో మహర్షుల తపమును భంగపరిచెను. కామభోగ లాలసుడు నిరంతరము తన పదవిని కాపాడుకొనవలనని ఆలోచన కలిగిన ఇంద్రునికి మనశ్శాంతి ఎక్కడ? అట్టి ఇంద్రుడు మధు విద్యకు అర్హుడేనా? మనుషులకొక నియమము, దేవతలకొక నియమము యుక్తము కాదు. కనుక బ్రహ్మోపదేశము చేయుటకు ఇంద్రుడు ఏ విధముగాను తగినవాడు కాదు. ఈ విధముగా ధధ్యoగ మహర్షి పలు విధాలుగా ఆలోచించసాగాను. మహర్షి ఉపదేశము. ఇచ్చిన మాటను నిలబెట్టుకొనుట యుక్తముగా తలచి మహర్షి ఇంద్రునకు విద్యను ఉపదేశించుటకు నిశ్చయించుకొనెను. ధధ్యoగ మహర్షి ఇంద్రునితో, భోగలాలసుడగు పురుషుని మనస్సు ఎన్నో వ్యర్థ ఆలోచనలతో కలుషితమై ఉండును. భోగము మోక్షము పరస్పరము విరుద్ధములు. స్వర్గసుఖములు శాశ్వతములు కావు. కల్పవృక్షము, కామధేనువు, అప్సరసలు మున్నగు వాని వలన కలుగు సుఖము తాత్కాలికమైనదే, అది నిత్యానందము కాదు. బ్రహ్మ సాక్షాత్కారము వలన కలుగు ఆనందమే నిత్యము. అదే మోక్ష మార్గము. బ్రహ్మ పదార్థమును తెలుసుకొనుటలో సామాన్యుడు, దేవరాజు ఇద్దరు సమానమే. నిత్యము భోగమును భోగములకు అలవాటు పడిన ఇంద్రుడు ఎంతటి వాడు? మనస్సును నిగ్రహించుకొనవలెను. ఓ ఇంద్ర, నీవు హృదయమందలి భోగబుద్ధిని విడిచిపెట్టుము. అప్పుడే బ్రహ్మతత్వమును బాగుగా తెలుసుకొనగలవు. అట్లు కాకున్న తుచ్చమగు శునకమునకు ఇంద్రునకు తేడా ఏమిటి? కనుక అధికార దాహము విడిచి జితేంద్రియుడు కమ్మని చెప్పుచు మధు విద్యను ఉపదేశించెను.